హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకైతే హార్ట్లీ welcome. నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోస్లో gardening and healthy food recipes,
Home organizing, lifestyle, travelling vlogs కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫస్ట్ అయితే ఈ వీడియోలో నా morning routine అయితే చూపించేస్తున్నాను.
దాంతోపాటు మొన్న ఈ మధ్య ఇన్స్టాలో ఒక రెసిపీ చూశాను. నిమ్మకాయ రసంతో పిక్కలు పెట్టారనమాట. చాలా డిఫరెంట్గా ఉంది. నేనైతే ఎప్పుడూ చూడలేదు, వినలేదు కూడా. నార్మల్గా అయితే ముక్కలు కోసి పెడుతూ ఉంటారు కదా, అది కొంచెం డిఫరెంట్గా చేశారు. అదేంటో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని అయితే కంప్లీట్గా చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, నైటే ఎంత లేట్ అయినా సరే కిచెన్ అంతా క్లీన్ చేసుకునే పడుకుంటాను.
కామెంట్ చేసేయండి.
ఇక మార్నింగ్ సిక్స్కి అలా లెగుస్తాను అనమాట లంచ్ బాక్స్ ప్రిపరేషన్కి. ఈరోజు క్యాబేజీతో ఫ్రై చేశాను. ఇంకా రైస్ కూడా ఒక పక్కన అవుతూ ఉందన్నమాట. ఇక పాలు కాగబెట్టడానికి పాలు వచ్చాయా లేదా అని చెప్పేసి ఇంకా డోర్ ఓపెన్ చేశాను. ఇక్కడ కంట్రీ డిలైట్ నుంచి మేము ఆర్డర్ పెట్టుకుంటాం కదా, ముందు రోజే నైట్ ఆర్డర్ పెట్టారు మా వారు, ఆయిల్ కూడా ఖాళీ అయిపోయిందని చెప్పేసి. దాంతోపాటు ఫ్రూట్స్ కూడా ఆర్డర్ పెట్టారు. ఇంకా మినపప్పు కూడా ఖాళీ అయిపోయింది, ఇంకా దాన్ని కూడా పెట్టారు. సో వీటన్నిటికీ వెజ్జెస్ ఫ్రీగా వచ్చాయి. ఫ్రీగా అంటే ఫ్రీగా కాదు, ప్రైస్ మీద అంటే టొమాటోస్ ఫ్రీ వచ్చాయన్నమాట. ఇంకా కరివేపాకు, చిల్లీస్ అండ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవైతే త్రీ రూపీస్ పడ్డాయి కొత్తిమీర అండ్ ఆనియన్స్ అయితే. ఇక చిల్లీస్ కూడా రేట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నైన్ రూపీస్ పడింది. దాంతోపాటు అల్లం కూడా ఇచ్చారు ఫ్రీగా. సో I mean free అంటే టూ రూపీసా త్రీ రూపీసా పడిందనమాట. ఇచ్చినవి కూడా చాలా ఫ్రెష్గా బాగున్నాయి. కంట్రీ డిలైట్ మిల్క్నే యూస్ చేస్తాము, వన్ ఇయర్ నుంచి వాడుతున్నాం అనమాట. చాలా బాగున్నాయి. దాని మీద థిక్ మీగడ కూడా వచ్చేస్తుంది. దాని నుంచి వెన్నపూస కూడా తీస్తాను నేను. దీనిలో ఆర్డర్ పెట్టిన ఫ్రూట్స్ కానీ వెజీస్ కానీ చాలా ఫ్రెష్గా వచ్చేస్తాయి. సో ఇక్కడైతే water melon and papaya order పెట్టుకున్నాం అనమాట. అండ్ దీనిలోనే ఆయిల్ కూడా ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట. కంట్రీ డిలైట్ అలవాటు అయిన తర్వాత డీమార్ట్లో అసలు చాలా తక్కువ తీసుకుంటున్నాము, ఎక్కువ ఈ బాటిల్స్నే యూస్ చేస్తున్నాం అనమాట. ఇలా ఇంట్లో ఐటమ్స్ ఆర్డర్ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి మనకి ఫ్రీ ఐటమ్స్ కూడా వస్తాయి. అలా ఇన్స్టెంట్ పొంగల్ మిక్స్ వచ్చిందనమాట. ఇదైతే ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేయాలి ఎలా ఉందనేసి. ఇంక ఇక్కడ టెర్రస్ మీదకి వెళ్ళినప్పుడు నిన్న ఈవినింగ్ వాటరింగ్ చేద్దామని టెర్రస్ మీదకి వెళ్ళినప్పుడు మల్బరీ చెట్టుకి ఇలా ఫ్రూట్స్ దొరికాయన్నమాట. అలా ఉంచేస్తే పాడైపోతాయి, అందుకని తీసుకొచ్చేసాను. మామూలుగా అయితే నేను డైరెక్ట్గా తినేస్తాను, మా పిల్లలు తినరు. అందుకని ఈరోజు జ్యూస్లో విద్ద వేసిద్దామని ఇంకా అనుకున్నాను అనమాట. సో దాని టేస్ట్ ఎప్పుడు అలా ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం.
ఇక మార్నింగ్ టైంలో కాఫీ తాగడం ఎంతమందికి ఇష్టం? నాకు చాలా ఇష్టం. హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువ కదా, అందుకోసం నేను చాలా తక్కువ తాగుతూ ఉంటాను. కానీ మా వారికి కల్పించేటప్పుడు ఆ స్మెల్ టెంప్ట్ చేస్తుందనమాట. ఇలా మార్నింగ్ ఫోమీ కాఫీ తాగితే అబ్బా భలే ఉంటుంది మార్నింగ్ టైంలో, నాకు చాలా ఇష్టం. సో ఈరోజు బ్లెండర్తో ఇలా కాఫీ చేసుకొని తాగేసామన్నమాట. మామూలుగా తిరగ కొట్టేస్తే కాఫీని పౌడర్ కలపడానికి ఇక్కడ వెదర్ చల్లగా ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ చల్లగా అయిపోతాయి తొందరగా, దానివల్ల కాఫీ తాగిన ఫీలింగ్ ఉండదు. అందుకని బ్లెండర్తో ఇలా చేసామంటే ఫోమీగా తొందరగా కరి కరిగిపోతుంది, అంటే కలిసిపోతుంది పాలలో పౌడరు. సో దానికోసం బ్లెండర్తో తిప్పాను అనమాట. ఇంకా రాత్రే వారం నుంచి దాచిపెట్టిన మీగడతో వెన్న తీసి కాగపెట్టాను, కానీ కొంచెం లేట్ అయిందనమాట కాగపెట్టడం. అంటే పొయ్యి మీద పెట్టేసి మర్చిపోయాను, అది బాగా కలర్ మారిపోయింది. అందుకని ఆ నెయ్యిని కాగబెట్టిన గిన్నెలో నుంచి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. మామూలుగా అయితే బాటిల్స్లో పోస్తాను. సో దీన్ని తొందరగా అవచేద్దామనేసి ఇంకొక బౌల్కి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ దోశ అండ్ క్యాబేజీ ఫ్రై చేశాను కదా, అలానే పెరుగన్నం. సో మా వాడు ఫుడ్ తీసుకెళ్ళింది అలానే వెనక్కి తీసుకొచ్చేస్తూ ఉంటాడు. ఈ మధ్య పెరుగన్నం పెట్టట్లేదనమాట. సో ఈరోజు ఎక్కువ బాక్సులు అయిపోయాయి చూడటానికి, ఎందుకు అన్ని పెట్టావు అంటున్నాడు అనమాట. సో మొత్తం తినేసిరా అని చెప్తూ ఉన్నాను. ఈ మధ్య మొక్కల్ని కానీ ఇంటి ముందున్న బుద్ధ దగ్గర స్టాండ్ కూడా అస్సలు ఫుల్ డస్ట్తో నిండిపోయింది, అసలు పట్టించుకోవట్లేదు. ఇంట్లో కూడా అంతే, మా మేడ్ కూడా సరిగా రావట్లేదు అనమాట. పనులు చేసుకోవడంలో ఈ డస్టింగ్ చేయడం కొంచెం కుదరట్లేదు. అలానే మొక్కలతో స్పెండ్ చేయడం కూడా చాలా రోజులు అయిపోయింది, ఇంచుమించుగా నెలకు పైన అయిందనుకుంటా. సో ఈరోజు ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే వీటిని చూసేద్దామనేసి ఇంకా చూస్తూ ఉన్నాను. ఇంటి ముందు కానీ ఇంట్లో కానీ మనం ఎక్కడైతే ఎక్కువ స్పెండ్ చేస్తామో ఆ ప్లేసుల్లో ఇలా మొక్కలు పెట్టుకోవడం నాకు ఇష్టం అని అందరికీ తెలుసు, అంటే బిఫోర్ నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. సో వాటిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఎంత ఫ్రెష్ ఫీలింగ్ వచ్చేస్తుందో. అలానే ఇక్కడ మా ఇంటి పక్కన ఇది కూడా నేనే వేసాను, ఫ్లవర్స్ అనమాట, బొకే ఫ్లవర్స్లా ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. సో ఈ మధ్య వర్షాలు లేవు కదా, ఇయర్ చాలా తక్కువ పడ్డాయి, డస్ట్ ఎక్కువైపోయింది, డ్రైనెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందులోనూ మా ఏరియాలో కన్స్ట్రక్షన్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, ఇక విపరీతంగా డస్ట్ వచ్చేస్తుంది. రోజు దులిపినా కూడా మళ్ళీ మామూలే అనమాట. అయితే రోజు దులిపినా బోర్ కొట్టేస్తుంది అని చెప్పి ఒక నెల నుంచి వదిలేశాను. ఇంకా మరీ ఎక్కువగా ఉంది, చూడటానికి కూడా బాగాలేదని చెప్పేసి ఈరోజు ఇక దీంతో స్పెండ్ చేస్తూ ఉన్నాను డస్టింగ్ చేసుకోవడంలో. అందులోనూ ఉగాది కూడా వస్తుంది కదా, ఇక నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నాను, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి. ఒకే రోజు చేస్తే బర్డెన్ అయిపోతుంది, నేను అస్సలు చేసుకోలేను. అందుకని ఇంకా రోజు కొంచెం స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇలా అనుకోబట్టి కూడా ఇంచుమించుగా వన్ వీక్ గడుస్తుంది అనమాట.
చెప్పాను కదా మేడ్ సరిగా రావట్లేదు, ఇక ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఈ డస్టింగ్ పనులు అంటే ఎక్కువైపోతుంది నాకు, అందుకని ఇంకా ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఈలోపు అన్విత వెళ్ళే టైం అయింది. తను ఈరోజు మూవీకి వెళ్తుందంట. సో కాలేజ్లో అందరూ కలిసి వెళ్తున్నారు, అంటే కాలేజ్ వాళ్ళే తీసుకెళ్తున్నారంట. సో ఈరోజు లంచ్ బాక్స్ వద్దని చెప్పింది, అందుకని బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశ వేశాను. ఇంకా స్మూతీ కోసం అయితే ఇక్కడ పాలక్ కోసం పైకి వచ్చానమాట. సో దాంతోపాటు పాలక్లో ఇలా కరివేపాకు అండ్ పుదీనా కూడా వేస్తాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకిందాక మల్బరీస్ చూపించాను కదా ప్లేట్లో పెట్టినవి, నిన్న సాయంత్రం కోసుకొచ్చాను. అయినా ఇప్పుడు మార్నింగ్ పైకి వెళ్తే మళ్ళీ కొన్ని పండు ఉన్నాయన్నమాట. సో వాటితో పాటు జ్యూస్లో వేసేద్దామని చెప్పేసి ఇంకా హార ఇక్కడ చెట్టు నుంచి తీస్తున్నాను. మార్నింగే వచ్చేసాను ఈరోజు పైకి. మొక్కలకి ఇలా పూలు చూడగానే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఇక టైం అవుతుంది ఒక పక్కన, అయినా సరే చిన్న క్లిప్స్ తీసుకుందామని ఇంకా అలా ఇలా కొన్ని అయితే కవర్ చేశాను. ఈవినింగ్ టైంలో నాకు కొంచెం టైం దొరుకుతుంది పైకి రావడానికి. అయితే ఈ మధ్య యోగాకి వెళ్తున్నాను కదా, అది కూడా కుదరట్లేదనమాట. హడా హడావిడిగా హరిబరిగా అనిపిస్తుంది. మధ్యాహ్నం టైంలో ఖాళీగానే ఉంటాను, కానీ అప్పుడు ఎండ ఎక్కువ వచ్చేస్తుంది కదా, ఆ టైంలో ఇక మొక్కలకి నీళ్ళు ఎందుకులే అని చెప్పేసి వేయను. సో మార్నింగ్ టైం కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ వేయాలి. ఇంకా బెంగళూరులో ఎండాకాలం వచ్చేసినట్లే బాగా ఎండలు కాస్తున్నాయి. ఒక్కరోజు నీళ్ళు లేకపోయినా ఇక చెట్లు అయితే వాలిపోతున్నాయి అన్నమాట. సో ప్రజెంట్ అయితే మంచిగా బ్లూమింగ్తో ఉన్నాయి మా గార్డెన్లో మొక్కలన్నీ కూడా. సో చంపా ఫ్లవర్స్ అయితే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది, స్మెల్ బాగుంటుంది కదా. అన్వితాకి టైం అవుతుంది, ఇక హరిబరిగా కిందకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే యాపిల్ని పీల్ చేసి కట్ చేసుకొని దానిలో పైనుంచి తీసుకొచ్చిన పాలక్, పుదీనా ఆకులు అండ్ కరివేపాకు అన్నీ కూడా కడిగేసి నీట్గా, దాంతోపాటు చిన్న అల్లం ముక్క, అల్లం ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఇద్దరు క్వాంటిటీతో చేస్తున్నాను ఇక్కడ, ఒక హాఫ్ ఇంచ్ చాలు. అయితే దీనిలో మల్బరీస్ యాడ్ చేశాను అనమాట. కలర్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది, చూడటానికి బాగాలేదు కానీ అందుకే వీడియో తీయలేదా తీయొద్దు అనుకున్నాము. కానీ అన్విత తాగిన తర్వాత టేస్ట్ బాగుంది అని చెప్పింది, అందుకని ఇంక ఇలా కవర్ చేశాను అనమాట. సో నేను ఫస్ట్ టైం చేశాను యాపిల్తో మల్బరీ ఫ్రూట్స్ వేసాను అనమాట. సో బాగున్నాయి ఫైనల్గా. మామూలుగా అయితే పాలక్ అండ్ యాపిల్తో చేస్తూ ఉంటాను ఎక్కువగా, మల్బరీస్ యాడ్ చేశాను దీనిలో. ఇక అన్విత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఒక దోశ తిన్నది అండ్ ఇంకా జ్యూస్ తాగి వెళ్తుందనమాట. ఇక టెన్ ఓ క్లాక్ అయిందంటే ఇల్లంతా ఖాళీ అయిపోతుంది, మా వారు కూడా వెళ్తారు. ఇక నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా కిచెన్ అయితే సర్దుకుంటున్నాను. ఇంకా షింక్లో గిన్నెలు కూడా ఉన్నాయి, వాటిని వాష్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక పై పైన కిచెన్ సర్దేసుకున్నాను. అండ్ ఇలా కిచెన్ క్లీన్ చేసుకోవడానికి నేను ఒక లిక్విడ్ ప్రిపేర్ చేస్తాను అనమాట. చాలా ఈజీ అది. ఇక్కడ మిస్టర్ మజిల్ బాటిల్ ఉంది కదా, నేను మిస్టర్ మజిల్ యూస్ చేస్తున్నాను అనుకుంటారు చాలామంది. దాదాపుగా దీన్ని నేను ఒక టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. అంతకుముందు నేను చూపించిన వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో షేర్ చేశాను ఈ టిప్ని. అయితే కొత్త వాళ్ళకి తెలియదు కదా, సో ఈ బాటిల్ ఇప్పుడైతే ఫుల్గా ఉంది, అయిపోయినప్పుడు మళ్ళీ చూపిస్తాను. సో రఫ్గా చెప్పేస్తాను. ఈ బాటిల్లో నేను ఫస్ట్ అయితే Vim liquid and Comfort use చేశాను మంచి స్మెల్ కోసం. అలానే కంఫర్ట్ బదులు ఫ్లోర్ క్లీనర్ డెటాల్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. సో నేను స్మెల్ కోసం అయితే మంచిగా కంఫర్ట్ని యూస్ చేశాను అనమాట, ఒక టూ స్పూన్స్. దానిలో ఉప్పు అండ్ నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదా, వాటిని బాయిల్ చేసిన వాటర్ అనమాట. సో వాటన్నిటిని కలిపేసి ఇంకా ఇలా ప్రిపేర్ చేశాను. లేదంటే డైరెక్ట్గా లెమన్ని ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, లెమన్ జ్యూస్, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా చెప్పాలంటే అసలు లెమన్ కూడా అవసరం లేదు. ఉప్పు, విమ్ లిక్విడ్, కంఫర్ట్ ఈ మూడు వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఎప్పటికప్పుడు ఇలా అంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా చేసుకున్నారంటే నీట్గా జిడ్డు కూడా పోతుంది, స్టవ్ కూడా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా చిమ్నీ కూడా చాలా నీట్గా చేసుకోవచ్చు అనమాట. దానికి పట్టిన జిడ్డు ఈజీగా పోతుంది. సో మొత్తానికి ఇక్కడ కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రైస్ పెట్టేస్తున్నాను. వన్ ఓ క్లాక్కి వన్ థర్టీకి మా వారు లంచ్కి వస్తారు. ఇక కడిగి ఇలా రెడీగా పెట్టుకుని వన్ ఓ క్లాక్కి స్టవ్ ఆన్ చేస్తాను. ఇంక ఈరోజు ఆ నిమ్మకాయ పచ్చడి పెట్టిన తర్వాత బాటిల్స్కి పెయింటింగ్ వేసుకోవాలని దాదాపుగా ఇంచుమించుగా టూ మంత్స్ నుంచి అనుకుంటున్నాను. టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను కానీ దాన్ని కంప్లీట్ చేయలేదు. సో ప్రజెంట్ ఇక్కడ యూస్ చేసిన బాటిల్ కూడా నేనే పెయింట్ చేసుకున్నాను. బాటిల్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అలా సింపుల్గా బేస్ వేయకుండా డైరెక్ట్గా నాకు వచ్చిన డిజైన్స్ వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బేస్ కలర్ వేస్తే బాటిల్ అంత లుక్ రావట్లేదు, అందుకని ఇంకా సింపుల్గా ఇలా వేద్దాం అనుకుంటున్నాను. సో అది వేసే ముందు ఇక్కడైతే నేను ఇందాక చెప్పాను కదా నిమ్మకాయ చట్నీ ఎలా పెట్టాలి చూపిస్తాను అని, అందుకని సుమారుగా పెడుతున్నాను, ఎక్కువ క్వాంటిటీతో పెట్టట్లేదు. మళ్ళీ అది ఎలా వస్తుందో తెలియదు కదా, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. యాక్చువల్గా ఆ వీడియో చూసేటప్పుడు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి తెలుసా, అంత కలర్ఫుల్గా అండ్ ఇంకా చూడగానే చేయాలనిపించేలా ఉందన్నమాట. సో జ్యూసీగా ఉన్న ఇక్కడ లెమన్స్ తీసుకున్నాను. ఆ లెమన్స్ని నీట్గా కట్ చేసుకొని దాని నుంచి జ్యూస్ సపరేట్ చేసుకోవాలి. నా దగ్గర ఇక్కడ గాజుది ఉంది కదా జ్యూస్ తీసేది, ఇది లెమన్స్ తీయడానికే యూస్ చేస్తాను. యాక్చువల్గా దీన్ని ఇది మా అమ్మమ్మదనమాట. సో వాళ్ళ అమ్మమ్మ తనకిచ్చిందంట. సో నాకు గుర్తుగా ఉంటుందని నేను తెచ్చుకున్నాను అమ్మ దగ్గర నుంచి. యాక్చువల్గా నా చేతికి వచ్చిన తర్వాతే ఒకరోజు చేయి జారి కింద పడిందనమాట. అయితే మొత్తం పగలలేదు, జస్ట్ ఒక పక్కన పీస్ అనేది ఊడిపోయింది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది, గాజుదైనా సరే చాలా థిక్గా కూడా ఉంటుంది. మంచిగా లెమన్ జ్యూస్ తీసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో నేనైతే దీన్ని చాలా అపురూపంగా అపురూపంగా చూసుకుంటున్నాను అప్పటి నుంచి, జాగ్రత్తగా పడకుండా చూసుకుంటున్నాను. సో నిమ్మకాయలు కూడా మంచిగా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకున్నాను. దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా యూస్ చేయాలన్నమాట. అందుకని వాటిని కూడా నీట్గా వాష్ చేసి మంచిగా పొడిబట్టతో క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆరబెట్టుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా. సో ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ కూడా చేయట్లేదు. చిన్న గ్లాస్తో నిమ్మరసం తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక మూడు స్పూన్లు ఉప్పు అండ్ సేమ్ క్వాంటిటీతో కారం కూడా వేసాను. తర్వాత అర్థమైంది ఉప్పు కొంచెం ఇంకొక స్పూన్ పట్టిందనమాట. మొత్తానికి చిన్న గ్లాస్కి నాలుగు స్పూన్లు కారం, మూడు స్పూన్లు సారీ సారీ నాలుగు స్పూన్ల ఉప్పు, మూడు స్పూన్ల కారం పట్టింది. ఇక అవి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. వేయగానే కారం కొంచెం ఉండలు కట్టేసింది. ఇది తిప్పడానికి కొంచెం టైం పట్టిందనమాట. తర్వాత దానిలో నీట్గా కడిగి తుడిచిపెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ ఇలా గ్రీన్ కలర్లో దొరుకుతాయి పచ్చిమిరపకాయలు, మనకైతే తెల్లగా పొడవుగా ఉంటాయి కదా. సో ఇలా గ్రీన్ కలర్గా ఉన్నాయి కూడా చాలా స్పైసీ ఉంటాయి. నాకు మాకు ఎక్కువగా ఊరు నుంచి తెచ్చుకుంటాం పచ్చిమిరపకాయలని, ఇవి తక్కువ వాడతాం అనమాట. తెచ్చినవి అయిపోయాయి. సో అందుకని ఇంకా అవి అయిపోయిన తర్వాత వీటిని యూస్ చేస్తూ ఉంటాను. ఇక వాటిని కట్ చేసి దానిలో ఊరపెట్టుకోవాలి. ఒక త్రీ డేస్ మంచిగా నానపెట్టుకున్నామంటే ఉప్పు కారం పులుపు మంచిగా ఆ ముక్కలకి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అసలు చూస్తేనే నోరు ఊరిపోతుందనమాట. చాలా బాగుంది పికెల్ అయితే. ఇది రైస్లోకి కానీ పెరుగన్నంలోకి ఇంకా బాగుంటుంది, దోశకి ఇడ్లీకి దేనికైనా తినచ్చు. అసలు అక్కడ కలర్ చూడగానే ఇప్పుడే తినేయాలనిపించేలా ఉందనమాట. కానీ త్రీ డేస్ తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో పులుపు ఉప్పు కారం వేసాం కదా, అయితే దీన్ని గాజు బాటిల్లోనే స్టోర్ చేసుకోవాలి.
సో ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, అలానే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, పసుపు, ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. అయితే ఈ పోపు పెట్టిన తర్వాత వీటిని చల్లగా అయిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలన్నమాట. సో వేడిగా వేయకూడదు. మనం మిక్స్ చేసుకున్న ఆ నిమ్మకాయ జ్యూస్లో కూడా ఇలా ఆయిల్లో వేసుకున్నామంటే పచ్చివాసన అనేది పోతుంది కదా.
పసుపు
ఇంకా ఇదైతే పోపు వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కరివేపాకు వేస్తున్నాను.
సో ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దీనిలో కలుపుకోవాలి. నిమ్మకాయ తొక్కుతో పెడతారు కదా నిమ్మకాయ పచ్చడి, అది మా వదిన పంపిస్తూ ఉంటుంది. సో అది కూడా బాగుంటుంది. దాన్ని చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతాయి అన్నమాట. పెరుగన్నంలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా కూరలు టేస్ట్ లేనప్పుడు, అంటే కొత్తగా తినాలనుకున్నప్పుడు అది తీసుకొని తింటూ ఉంటాం అన్నమాట. అయితే దీన్ని చూస్తే కూడా సేమ్ ఫీలింగ్ వచ్చేసింది. చెప్తుంటేనే నో కలర్ చూస్తేనే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయి. సో దీన్ని గాజు బాటిల్లో స్టోర్ చేసుకోండి, నిల్వ ఉంటుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.